డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇప్పిస్తామని మోసం చేస్తున్న ముఠాను రాచకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆరుగురితో కూడిన ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మొత్తం 3 రకాల నేరాలకు పాల్పడుతున్న పోలీసులు గుర్తించారు. గురుకుల పాఠశాలలో ఉద్యోగాలు ఇప్పిస్తామని కొందరిని మోసం చేశారని, గురుకుల పాఠశాలల కార్యదర్శిని కలిసి వేం నరేందర్ రెడ్డి పేరు చెప్పి బురుడి కొట్టించారని అన్నారు. ఒక్కొక్క బాధితుడు 2 లక్షల నుంచి 5 లక్షల వరకు పెట్టుబడి పెట్టి మోసపోయారని, వెంటనే తమ డబ్బులు తమకు ఇచ్చేలా చూడాలంటున్నారు బాధితులు. ఇక మరింత సమాచారాన్ని మా క్రైమ్ కరస్పాండెంట్ అమరేందర్ రెడ్డి అందిస్తారు.
కమిషనరేట్ పరిధిలోని పోలీసులు, ఎస్ఓటి పోలీసులు ఏదైతే జాబ్స్ పేరుతో ఏదైతే ట్రాన్స్ఫర్స్, మరోవైపు డబుల్ బెడ్రూమ్ పేరుతో మోసాలు చేస్తున్న ముఠా నిందితులకు సంబంధించి ఆరుగురిని కూడా అరెస్ట్ చేశారు. ప్రస్తుతం మనతో బాధితులున్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఎంత పెట్టుబడి పెట్టారు, ఏంటి, ఎవరి ద్వారా పెట్టుబడి పెట్టారు, ఎలా నమ్మకం, దేనికోసం పెట్టుబడి పెట్టారు, ఎవరి త్రూ, అంటే నమ్మకం ఎలా కలిగింది మీకు, ఎక్కడ ఇప్పిస్తున్నారు?
2.5. డబుల్ బెడ్రూమ్ కోసం. మా క్లోజ్ వ్యక్తులతోని వాళ్ళకి ఇచ్చినారు, వాళ్ళ త్రూగా మేము వెళ్ళినాం.
మీరు చెప్పండి, ఎంత ఇచ్చారు?
మాకు ఓన్ హౌస్ కోసం అని చెప్పేసి అయితే మేము ఎలా వెళ్ళామంటే డబుల్ బెడ్రూమ్ నిర్మించిన దగ్గర వెళ్ళి మన వాచ్మెన్ దగ్గర అడిగామన్నమాట, ఏమన్నా ప్లాట్స్ ఏమన్నా అమ్మనికి ఉన్నాయా, ఇక్కడ కొందరు అమ్మే వాళ్ళు ఉంటారు కదా, సో దాని త్రూ మేము తీసుకుందామని చెప్పి వెళ్ళాము. అక్కడ ఒక వాచ్మెన్ అతను పర్సన్ ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. అతని త్రూ మాకు తెలిసిన మేడం ఉన్నారు అండ్ అలాగే సార్ ఉన్న సురేందర్ రెడ్డి కలెక్టరేట్ ఆఫీస్లో చేస్తారని చెప్పారు. అతని త్రూ మాకు ఫస్ట్ మేము నమ్మలేదు ఇలా అని. పట్ట మా గవర్నమెంట్ పట్ట సేమ్ ఈ పట్ట సేమ్ చూపిస్తే సేమ్ ఉన్నాయి, ఈక్వల్గా గవర్నమెంట్ స్టాంప్స్ కానీ సీల్ కానీ ప్రతి ఒక్కటి సేమ్ ఉంది. అలా అని చెప్పి మేము నమ్మడం జరిగింది. మా తరపు నుంచి 2.65 2,65,000 ఇచ్చాం. అలాగే మా రిలేషన్
క్రాస్ చెక్ చేసుకొని ఎప్పుడన్నా రెవెన్యూ అధికారుల దగ్గరికైనా ఇంకెవరి దగ్గరికైనా వెళ్ళారా?
లేదు సార్, మాకు కలెక్టరేట్ ఆఫీస్ నుంచి బయటకు చెప్పొద్దని చెప్పి ఇది ఇల్లీగల్గా జరుగుతుంది కదండి, అంటే మాకు డైరెక్ట్ గవర్నమెంట్ నుంచి ఇవ్వడం కాదు కదా, పైనుంచి పోతున్నాయి, పైన వాళ్ళ డబ్బులు పోతున్నాయి అని చెప్పి నమ్మించారండి. ఇలా ఉన్నారండి, మా రిలేషన్లో ఉన్నారు, మా వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో ఉన్నారు.
మీరే కాకుండా ఇంకేమైనా ఉన్నారా బాధితులు?
అందరం నమ్మి ఇంకా గవర్నమెంట్ త్రూ అని చెప్పేసి ఇంకా ఇప్పుడు ఇవాళ ఇల్లు కూడా ఉండట్లు లేదు కదా సార్, అలా అని చెప్పి నమ్మామన్నమాట అతన్ని.
ఏ ఏరియాలో మీరు, అదే ఏ ఏరియాలో మీకు ఇప్పిస్తున్నారు?
ఆఖరికి స్కామ్ అని చెప్పి తెలిసింది సార్. ఇది చెర్లపల్లి నియర్ టు నాగారం.
మీకు అంటే మోసం జరిగిందని ఎప్పుడు గమనించారు?
మాకు సార్ వాళ్ళు ఎలా చెప్పారో తెలియదు సార్ మాకు. అది కేసు అయిన తర్వాత పిలిచారనమాట, ఇలా మీరు ఏమైనా డబుల్ బెడ్రూమ్ త్రూ ఏమైనా అమౌంట్ కట్టారా అని చెప్పి కాల్ చేశారు. అప్పుడు కానీ మాకు తెలియదు సార్ ఇలా స్కామ్ జరిగిందని చెప్పేసి.
ఇది మొత్తంగా చూడొచ్చు. ఏదైతే డబుల్ బెడ్రూమ్ పేరుతో చెర్లపల్లి ఏరియా ప్రాంతంలోనే దాదాపు 2.65 లక్షల దాకా తీసుకొని కూడా డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తామని కూడా చాలా మంది కూడా మోసం చేయడం జరిగింది. ఇప్పటికే ఆరుగురు సంబంధించిన ముఠా సభ్యులను కూడా అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతానికైతే వారి దగ్గర నుంచి ఏదైతే 1,65,000 వరకు సొమ్మును కూడా రికవర్ చేశారు. 8 ఫోన్లను కూడా సీజ్ చేశారు. అయితే ఇదే కాకుండా ఉద్యోగాల పేరుతో, గురుకులాలలో ఉద్యోగాల పేరుతో కూడా మోసం చేశారు. మొత్తానికి హైదరాబాద్ ఏదైతే ప్రభుత్వ ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వేం నరేందర్ పేరు చెప్పుకొని మరి కూడా ఈ మోసాలకు పాల్పడుతున్నారు తెలుస్తుంది. ఇలాంటి మోసాలు ఎవరు కూడా నమ్మొద్దు. ప్రజలు దీనికి సంబంధించి మోసాలు జరిగితే కంపల్సరీగా పోలీసులకు ఫిర్యాదు చేయండి, దర్యాప్తు చేస్తాం, ఇలాంటి మోసగాళ్లను గుట్టురట్టు చేస్తామంటూ కూడా రాచకొండ కమిషనరేట్ పోలీసులు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ వీరబాబుతో అమరేందర్ రెడ్డి, hmtv, Rachakonda commissionerate నుండి.